500 పెట్టుకున్నావు మరి?
మాకు పింఛనే లేదు. నా భర్తకి ఇగో ఏళ్ళు పోయినాయి అయ్యా.
మహిళలకు ఇస్తాన్నాడు కదా, 2500 ఇస్తాన్నాడు.
ఇయ్యలే, వాడేడిచ్చిండు, వీడియలే, వాడియలే.
గ్యాస్ పైసలు వస్తున్నాయి 500.
పల్లె పల్లె.
మరి ఏమంటున్నాడు ఈడ అడిగినావా? ఈడ అప్లికేషన్ పెట్టుకున్నా ఇప్పుడు గ్రామ సభలో 2500 గురించి.
ఎవరిని అడగాం? అడిగినాం, అడగలే, అడగలే, ఎవ్వరు అడగలే.
ఆ దాని గురించి ఇస్తలేరు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వమంటే ఇల్లు ఇస్తలేరు.
ఏమంటున్నారు?
ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకే ఇస్తారు, లేనోనికి ఇచ్చేటోడు ఎవ్వరు లేడు. మాకైతే ఇల్లు లేదు, ఏం లేదు.
మరి అలా ఏమన్నా మీకు సమాధానం ఇస్తున్నా మరి
ఆడపిల్లలు మాకు భూమి జాగా లేదు, ఏం లేదు. లేని వాళ్ళకి ఇవ్వాలి కదా, ఉన్నోళ్ళకి ఇచ్చే ఉన్నోళ్ళకే వస్తున్నాయి పేర్లు కూడా. లేని వాళ్ళని చూసుకునేటోడు లేడు, మా మాటలు పట్టించుకునేటోళ్ళు లేరు ఆడ లొల్లే.
నువ్వు దేనికి అప్లై చేసుకున్నావే?
నాకు ఇక్కడ ఇల్లు లేదు, కనీసం ఇళ్ళ జాగా కూడా లేదు. లేకపోతే రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు హైదరాబాద్ ఒకప్పుడు ఉండే బతకడానికి పోయినప్పుడు ఆ రేషన్ కార్డు కొట్టేసారు. రేషన్ కార్డు గురించి పెట్టాం, ఇళ్ళ గురించి పెట్టాం, దేని కూడా రాదు నా పేరు ఇవ్వాలి. అందుకే మళ్ళీ కొత్త ఫామ్ తీసుకొని అప్లై చేస్తాం.
పాలకుర్తి నాకు 5 సంవత్సరాలు అయ్యో ఖాళీ
కాదు ఇప్పుడు ఈడ ఏమంటారు అప్లికేషన్ పెట్టుకున్నా ఈడ?
పెట్టుకున్న ఇల్లు రాలేదు, పింఛన్ రాలేదు. పింఛన్ పెట్టి ఇప్పుడు ఏం రిప్లై లేదు.
ఏమంటారు మరి?
ఎందుకు ఈ గవర్నమెంట్ నుండి ఎందుకు ఈ వచ్చిన గ్రామ సభలు పెట్టి పనికిరాని చాయ్ తాగాలి పోవాలి.
ఎవరు?
అది హోటల్కి పోయి చాయ్ తాగుతాం పోతాం. ఈ గ్రామ సభ కూడా అంతే. ఎందుకు ఈ పెట్టుడు పైసలు దండగా. ఆ పైసలు ఈ గ్రామ సభ పెట్టే పైసలు పేదలు పెట్టుర్రి. ఎవరికి ఇస్తారు ఇల్లు? ఇల్లుకి ఇస్తారు.
గుంట భూమి లేదన్న, గుంట భూమి లేదు.
ఎవరి పేరు వచ్చింది?
ఇంతవరకు మాకు గవర్నమెంట్ నుంచి మాకు వచ్చిన ఆదాయం కూడా ఏం లేదు. ఒక్కొక్కరు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అవి ఇవన్నీ అందరు తీసుకున్నారు.
ఉన్నోనికి అవుతున్నాయి.
అవి ఉన్నోనికే పెట్టుకుంటారు. మాకు ఇంతవరకు దాంట్లో లబ్ధి పొందింది కూడా లేదు.
రైట్
ఎందుకది?
ఇప్పుడు 4-5 సార్లు ఇళ్ళకి అప్లికేషన్ అని ఇప్పటికీ 2 ఏళ్ళ నుంచి పెడుతూనే ఉన్నాం.
రైట్
ఇల్లు కూడా లేదు, నాకు గుడిసె కూడా గతి లేదు, నాకు ఒక గుంట కూడా లేదు. మేము ఇక్కడికి
రైట్. అబే పింఛన్ కా ఏంటి, ఇందిరమ్మ ఇల్లు కా ఏంటికి?
నాకు ఇందిరమ్మ ఇల్లు ఇంతకుముందు ఉన్నది కానీ మా కొడుకు చేసినాం కానీ మరి ఇక లిస్టు రాలేదు.
ఇప్పుడు దేనికి ఎత్తున్నావు?
ఇప్పుడు నాకు రేషన్ కార్డు గురించే చేసిన, వానికి కూడా గ్యాస్ లేదు, రేషన్ కార్డు లేదు, వానికి ఏది లేదు అనే పెట్టించినాం.
నువ్వు దేనికి ఎత్తున్నావు అప్లై?
ఇల్లు కొరకు, ఇల్లు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కొరకు.
ఇలా ఏమంటుంది మరి?
ఏమంటారు వచ్చినాయని అంటారు కానీ అది ఇంకా ఏది క్లియర్ చెప్పలే. అది
మొన్న అప్లై చేసిన ముందు అప్పుడు పెట్టిన టిక్ పెట్టినా మరి ప్రజాపాలన మళ్ళా చేసినావా?
చేసిన పెట్టినా పెట్టినా మళ్ళీ చేసినా ఇప్పుడు పేరు అయితే వచ్చింది.
ఏమంటా అంటున్నా?
రైతు బంధు కోసం చేసిన, రైతు బంధు లేదు అంటారు. ఇందిరమ్మ ఇండ్లు సుత రాలేదంటారు, రాలేదంటారు. ఆడ పేర్లు చదవరు.
2500 గ్యాస్ 500కు అప్లై చేసిన ఏమంటులు?
ఆ గ్యాస్ చేసినాం, అవి మరి పడతానేవో పడతలేవో తెలుస్తలేవు సార్.
ఇది ఎన్నోసారి నువ్వు చేసుడు ఇక్కడ?
ఈయన చాలా రోజులు వచ్చిన చెల్లి చేస్తాను
ఇప్పుడు ఫస్ట్ సారి చేసినావా?
చేసిన
అప్పుడేమన్నారు?
వస్తాయి అన్నారు, ఇప్పుడైతే 15 ఏళ్ళ నుంచి చెప్తాను ఇండ్ల గురించి అయితే ఒక్క ఇల్లు లేదు మాకు, ఒక్క జాగ లేదు.
మీరు దేని గురించి పెట్టుకున్నారమ్మా?
రేషన్ కార్డు
రేషన్ కార్డు కానీ ఏమంటారు?
ఇస్తామంటారు.
ఇస్తామంటున్నా. ఇంకా ఇది ఎన్నోసారి, ఇది రెండోసారా మూడోసారి మీరు పెట్టుకున్నాడు?
ఇది ఒక్కసారి.
ఒకసారి. మీరు దేనికి పెట్టుకున్నారమ్మా?
మేమా ఇల్లుకు పెట్టుకున్నాము, అది ఒక్కసారి కూడా వస్తలేదు. ప్రతిసారి పెడుతున్నాం, ఎప్పుడూ వస్తలేదు. మాకేం లేదు, మాకు ప్లేస్ లేదు.
వస్తున్నాయి 2500 మరి మీకు 2500 ఇస్తులా?
ఆహా, ఇస్తలేరు, వస్తలేదు.
ఏమంతలా 6 గ్యారెంటీలు?
మాకు ముగ్గురు ఆడపిల్లలు. మాకు మా అత్త మామ ఒక ఇల్లు ఉంది 60 గజాలది, అలా ఏడుగురం ఉంటాము. మాకు అంత్యోదయ కార్డే ఉంది.
6 గ్యారెంటీలు ఏమంతలేవా?
6 అంటే ఒక అదొకటి వచ్చింది, కరెంట్ ఒకటి వచ్చింది అంతే. ఇక
అంతే.
మాకు ఇల్లు కావాలని, ఇందిరమ్మ ఇల్లు కావాలని పెట్టుకున్నాం.
ఉందా భూమి ఉందా? రేషన్ కార్డు ఉందా?
భూమి రేషన్ కార్డు లేదు, మా చిన్న కొడుకు లేదు. ఈ భూమిని మా చిన్న కొడుకుకి ఏం లేదు, గరీబులే. అయితే అది కావాలని మేము కోరుకుంటున్నాం.
ఏమంటు మరి 2500 అందినాయి నీకు?
లేదు, ఏమి ఇత్తలేరు మాకైతే. ఏమి
ఇస్తున్నా అంటుండు కదా, అంతే ఇచ్చినా అని చెప్తుండు కదా.
ఇవి ఇత్తలేడు ఆయన, ఏమి ఇత్తలేడు, ఏం పైసలు లేవు, ఏం లేవు, ఇత్తలేరు.
ఇచ్చేటోళ్ళ కొందరికి ఇస్తారు.
వస్తుందా పింఛన్ నీకేమన్నా?
నాకు వస్తుంది 2000, 4000 ఇంకా అందలే అయ్యా.
ఎంత వస్తుంది? 4000 ఇస్తున్నాడు కదా. పెట్టుకున్నావా? 4000 ఇస్తామని అడిగినావా? ఏమయ్యా
అంటే అందరికి ఇచ్చినప్పుడు మాకు ఇస్తారని ఆశపడతాను.
ఇస్తా అంటావా మరి ఇప్పుడు?
ఇత్తరొచ్చు అనుకుంటానా ఇస్తారని.
అంతే.
మాకైతే ఇండ్లు కావాలయ్యా.
ఏమున్నది, ఇల్లు ఉన్న వాళ్ళకే వచ్చినాయి, లేని వాళ్ళు ఇప్పుడు నాలాంటి వాళ్ళు 30 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినాం పాలకుర్తికి ఒక ఊరు నుంచి బతకడానికి. ఇప్పుడు పోయిన గవర్నమెంట్లో కూడా ఎలాంటి మాకు లబ్ధి పొందలే. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఇదన్నా చేస్తారు అనుకుంటే ఇది కూడా చేయలేదు. మేము చాలా నిరాశతో ఉన్నాం.
ఎట్లు మరి గ్రామ సభ కాస్త గందరగోళంగా నడుస్తున్నట్టు అనిపిస్తుంది.
ఏముంది, మేము ఇప్పుడు ఇక్కడ ఉన్న లీడర్ అని అడిగితే పోయినసారి అడిగినవా, 10 ఏళ్ళ కింద 10 ఏళ్ళు పరిపాలించిన అడిగినవా, ఇప్పుడున్న వాళ్ళు అంటారు.
ఇప్పుడున్న వాళ్ళు
మరి ఎవరు మాకు న్యాయం చేసేది?
ఎట్లుంది మరి? మీ ఎమ్మెల్యే ఇద్దరు ఉన్నారా, ఒక్కరున్నారు మీకు ఎమ్మెల్యేలు?
ఒకరే ఎమ్మెల్యే.
మా అత్తగా వాళ్ళ అత్తగారి పేరు కూడా ఎక్కువ వినిపిస్తా.
వాళ్ళది ఏముందండి, వాళ్ళదంతా ఏం లేదు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కనీసం పేదోళ్ళు ఎవరు, ఉన్నోళ్ళు ఎవరు, వాళ్ళు వీళ్ళు చెప్పినదిగా వాళ్ళు చేసేది.
ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది? ఇప్పుడు గతంలో అధికారంలోకి రాగానే ఒకసారి అప్లికేషన్ పెట్టుకున్నారు, మరోసారి అప్లికేషన్ పెట్టుకున్నారు, 2 సార్లు పెట్టుకున్నారు కదా, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అంటారు మరి?
ఇక్కడ మా లోకల్ అధికారులు కరెక్ట్ లేక, లోకల్ అధికారులు కరెక్ట్ లేరు, సర్పంచులు అంటే వాళ్ళు కరెక్ట్ అది చేస్తలేరు. మాలాంటి పేదోళ్ళకు ఎలాంటి ఏం లేవు. నేను కొత్త రేషన్ కార్డు, నేను పెళ్లి చేసుకున్న ఇద్దరు పిల్లలు, కొత్త రేషన్ కార్డు పెట్టుకుంటాను పెట్టుకుంటే మా అమ్మని ఉన్న దాంట్లో జాయిన్ చేశారు మమ్మల్ని. అది మాకు ఎలిజిబుల్ కాదు కదా. ఇప్పుడు ఒకవేళ 2500 రూపాయలు నెలకు ఒక మహిళకి ఇస్తా అన్నారు. అట్లా ఇప్పుడు మా ఇంట్లో రేషన్ కార్డు ఒకరికే వస్తుంది కదా, ఇద్దరు రాదు కదా. అట్లా మీరు లాసే కదా.
రైట్. మీరు దేనికి పెట్టుకున్నారమ్మా?
మా కోడలు పెట్టుకున్నాను రేషన్ కార్డు గురించి.
ఏమంటున్నారు మరి?
మాకు వాళ్ళకు మా అందరం పొత్తులో ఉన్నాం. ఇప్పుడు ఆమెకు రాలేదు, మాకు ఉన్నది. వాళ్ళకి పెడితే రాలేదు, ఇప్పుడు పెట్టడానికి వచ్చినాం.
ఇది ఎన్నోసారి నువ్వు పెట్టుకున్నాడు?
2 సార్లు పెట్టినాం, అంటే మీ సేవలో పెట్టినాం, మళ్ళీ ఇప్పుడు పెట్టడానికి వచ్చినాం.
2 సార్లు పెట్టినా? ఏమంటున్నారు మరి ఇళ్ళ గురించి అడిగితే?
ఇంట్లో గురించి అట్టు పెడతామని పెట్టిన అప్లికేషన్ పెట్టి తీసుకున్నారు, ఇప్పుడు రాలేదు.
ఇప్పుడు
మళ్ళీ పెట్టమని చెప్తుండ్రు, మళ్ళీ పెట్టడానికి మళ్ళీ వచ్చేసాం.
రైట్. దేనికి పెట్టినవే?
ఇది రాయంటే 20 మంది కాళ్ళు పట్టుకున్నా ఎవరు రాస్తలేరా? ఈ కారెట్ వస్తలేదు.
దేని గురించి ఇది పెట్టుకున్నావు?
మాకు ఇద్దరికి కారెట్ ఉన్నది. ఇప్పుడు 4 సంవత్సరాల బియ్యం రాక నాకు ఒక్కదానికి వస్తాయి.
దేనికి పెట్టుకున్నావు ఇప్పుడు నువ్వు?
బియ్యానికి, ఈయనకు, మా ఆయనకు.
రేషన్ కార్డు.
గంతే అసుంట పెట్టు బియ్యానికి. నాకు ఒక్కదానికి బియ్యం వస్తాయి, మా ఆయనకు వత్తలేవు. ఇది రాపిచ్చిన కొత్తది మళ్ళా వచ్చేటందుకు.
ఇప్పుడు రేషన్ కార్డుకి. రైట్, చెప్పే.
ఇది రాసేటందుకు 20 మంది కాడికి పోయినా.
రేషన్ కార్డు అదే 3 సంవత్సరాల కానీ బియ్యం వస్తలేవు.
చెప్పాలరా?
అది మా భార్య ఒక్కదాని వస్తానే నావి కట్ అయినాయి.
రైట్.
అవి ఇప్పుడు మళ్ళీ దాంట్లో పెడతాను.
గవర్నమెంట్ చేసిన పథకాలకు అన్ని గవర్నమెంట్ ఇచ్చిన పథకాలన్నీ ప్రజాపాలన పెట్టినాయి. కానీ ఈరోజు 4 పథకాలు పెట్టినాయి.
ఇప్పుడు ప్రజాపాలనలో వాళ్ళు ఏదైతే పథకాలు పెట్టినా ఎక్కడ కూడా అంతలే వాళ్ళే చెప్తున్నారు.
కానీ
కానీ
లేదు సార్, అన్నీ అందుతున్నాయి, ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారు.
ఇప్పుడు
కాకపోతే కొద్ది గొప్ప మందికి రాకపోవచ్చు కానీ లేదు, తప్పు ముచ్చట అది.
కొద్దిగా మొత్తమే అందలేమంటున్నారు.
వాళ్ళు చెప్పే వాళ్ళు అంత అందిన వాళ్ళు కూడా అందలేరు అనేది చెప్పడతాండ్రు. గత brs గవర్నమెంట్ కన్నా ఇవాళ
ఇప్పుడు అధికారులు కూడా ఇప్పుడు ఏదైతే మాకు అందలేమని గొడవ వేయడం వల్ల అధికారులు కూడా వెళ్ళిపోయారు తిరగబడ్డట్టు.
లేదు సార్, ఎవరు ఏది ఏది కాలేదు. కావాలని అది లొల్లి చేయడం.
పథకాల మీద అప్లై చేసుకోమన్నారు మీరు.
రేషన్ కార్డు కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రతి ఒక్కరి లబ్ధిదారులకు అందడానికి congres govt revanth reddy హయాంలోనే నడుస్తున్నది.
ఇప్పుడు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన పేట మొదటిసారి అప్లికేషన్ తీసుకున్నారు. ఇవి సేమ్ ఏదైతే అప్లై చేసుకోమన్నారు, మరోసారి అప్లై చేసుకోమన్నారు. దేనికోసం? ముందు అప్లై చేసిన ఎటుపోయినాయి?
అయితే గతంలో చేసినవి ఉన్నాయి, అవి ఇవి లిస్టు చేసారు సార్, అదేం లేదు, అవి ఎక్కడ తప్పిదాలు జరగలేదు, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి. దాంట్లో నెరి లేని వాళ్ళు, బీదరికంగా ఉన్న వాళ్ళు, వాళ్ళను గమనించి ఇవ్వడానికే మా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి ఆధ్వర్యంలోనే ఈరోజు గ్రామసభ జరిగింది.
Right right
దానికి అందరూ గ్రామ ప్రజలు అందరూ అందుబాటులో ఉండి మాకు సహకరించారు.
right
దానికి మేము సవ్యంగా జరిగిందని కృతజ్ఞతలు మా ఎమ్మెల్యే గారికి, గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము.
right.
అందరికీ అన్ని ఫలాలు అందజేస్తాం. మా 5 సంవత్సరాల పీరియడ్లోని ఏ ఒక్కరికి కూడా తప్పిదల కాకుండా అందరికీ అందజేస్తామని చెప్పడం జరుగుతుంది.